ఇషిక మాత్రం బాధగా తలదించుకొని రెండు నిమిషాలు అలానే ఉండిపోయి తర్వాత తలపైకెత్తి ఇవాన్ వైపు చూస్తూ, సార్ ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను, మీ పని అయిపోయిందనుకుంటా కదా అని అడిగింది కన్నీళ్లు కష్టంగా ఆపుకోవటం వలన ఎర్రబడిన కళ్ళతో. ఇవాన్ ఇషిక వైపే చూస్తూ, ఇప్పటి వరకు ఇవాన్ గారు అని పిలిచి మళ్ళీ సడన్గా సార్ అని పిలుస్తున్నావేంటి, రోజుకొక మాట రోజుకొక పిలుపా అని ఇరిటేటింగ్గా అడిగాడు. ఇషిక విరక్తిగా నవ్వుతూ, ఇంతకు ముందు వరకు మీ మాటల్లో చేతల్లో నాకు ఎక్కడో ఒకచోట చిన్న కేరింగ్ అయినా కనిపించింది. కానీ ఇప్పుడు తిరిగి నా ఐడెంటిటీని అనాథగా మార్చేశాక మీకు నాకు ఉన్న బంధం మళ్ళీ గుర్తుకు వచ్చింది. మనది ఒక కాంట్రాక్ట్ మాత్రమే అని మీ మాటలతోనూ చేతలతోనూ గుర్తు చేశారు. మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి బాస్తో సమానం, అందుకే సార్ అని పిలుస్తున్నాను. మీరు కూడా అదే కదా కోరుకుంటున్నారు. ఇక నుంచి పొరపాటును కూడా మిమ్మల్ని మీ పేరు పెట్టి పిలవను సార్. ఇప్పటి వరకు అలా పిలిచినందుకు I'm sorry అని చెప్పి పైకి లేచి నిలబడింది. ఇవాన్ పళ్ళు నూరుకుంటూ, గుడ్, త్వరగానే రియలైజ్ అయ్యావు. నీ హీల్స్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే క్యాట్ వాక్ చేయి. కింద పడ్డావంటే సాయంత్రం వరకు ఇక్కడే ఉంటావు, నేను చెప్పిన పనులే చేస్తావు అని వార్నింగ్ టోన్లో చెప్పి ల్యాప్టాప్లో తలదూర్చాడు. ఇవాన్ పనిష్మెంట్కి ఇషిక ఒక నిట్టూర్పు విడిచి, ఎప్పటికి నేను ఈ బంధం నుంచి బయటపడతాను, త్వరగా ఇవాన్ గారి నుంచి దూరంగా వెళ్తే బాగుండు అని మనసులో అనుకుంటూ ఇవాన్ చెప్పినట్టే కష్టంగా కింద పడకుండా అడుగులు అడుగు వేస్తూ క్యాట్ వాక్ చేసింది. కరెక్ట్గా ట్వంటీ నైన్ మినిట్స్ అయిపోయింది. ఇంకొక ఫిఫ్టీ సెకండ్స్లో తన తన టాస్క్ అయిపోతుందనగా ఇవాన్ ఇషిక కాళ్ళకి తన కాళ్ళు అడ్డం పెట్టి కింద పడేలా చేసి, సో నువ్వు ఓడిపోయావు కాబట్టి నోరు మూసుకొని ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండు, ఇంటికి వెళ్ళి చేసేది కూడా ఏమీ లేదు అని యాటిట్యూడ్గా అన్నాడు. ఇషిక ఇవాన్ కావాలని చేస్తున్నాడని అర్థం చేసుకుని, మీరేంటో మీ మనసేంటో నాకు అర్థం కావట్లేదు సార్. ఒక్క క్షణం నేను కావాలి అన్నట్టే బిహేవ్ చేస్తారు, మరుక్షణం నన్ను దూరంగా తోసేస్తారు మీ పులుపులతోనే అని బయటికి అనే ధైర్యం లేక లోపల అనుకుంటూ సరే అని తల ఊపి పైకి లేచి సోఫా దగ్గరికి వెళ్తూ ఉంటే, పర్సనల్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో పిలుస్తాను అని సీరియస్గా చెప్పాడు. ఇవాన్ మాటలకి ఇషికకి మరో ఆప్షన్ లేక సరే అని తల ఊపి పర్సనల్ రూమ్లోకి వెళ్ళటానికి డోర్ తీసింది. ఈలోపు నిషా ఇవాన్ క్యాబిన్ డోర్ తోసుకొని లోపలికి వచ్చి ఇవాన్ అని పిలిచింది. నిషాని అక్కడ చూసి ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకోవాలనుకుంటున్నారేమోనని ఇషిక లోపలికి వెళ్ళేలోపు, ఏ ఈషు ఇలారా అని చాలా సాఫ్ట్ వాయిస్తో చిరునవ్వుతో పిలిచాడు.
ఇవాన్ వాయిస్కి ఇషిక కళ్ళు పెద్దవి చేసి వెనక్కి తిరిగితే, ఏంటి ఇషు అక్కడే నిలబడిపోయావు, రా ఇలా అని రెండు చేతులు చాచి కళ్ళతోని రమ్మన్నట్టు కమాండింగ్గా చెప్పగానే ఇషిక అయోమయంగా నిషా వైపు చూసింది. అప్పటికే నిషా కళ్ళు అగ్నిగోళాల్లా మారిపోయి ఇషికని కాల్చేసేలా చూస్తూ ఉంటే, అది కాదు సార్ అని ఇషిక భయంగా ఏదో చెప్పేలోపు ఇవాన్ తన వాయిస్లో బేస్ తగ్గకుండా చిరునవ్వుతో, సార్ అని పిలవద్దని చెప్పాను కదా ఇషు, కావాలంటే నువ్వు నన్ను ముద్దు పేరు పెట్టి కూడా పిలుచుకోవచ్చు, I don't care, but నేను చెప్పింది విను బేబీ, ఇలా రా అని పిలిచాడు. సడన్గా ఇవాన్ బిహేవియర్ చేంజ్ అవ్వటంతో ఇషికకి ఏం చేయాలో అర్థం కాక చేతులు నలుపుకుంటుంటే ఈ చేతులు నలుపుకుంటూ ఇవాన్ వైపే భయం భయంగా చూస్తూ ఉంది. ఇవాన్ ఇక వచ్చేటట్టు లేదు అనుకుని పైకి లేచి, ఏంటి బేబీ పిలుస్తుంటే రావు, సిగ్గుపడుతున్నావా? నా ముందు సిగ్గుపడితే ఎలా చెప్పు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నువ్వు సిగ్గుపడితే చాలా అందంగా ఉంటావు. నీ బుగ్గలు రెడ్ చెర్రీస్లా ఎంత స్వీట్గా ఉంటాయో, కొరుక్కు తినాలనిపిస్తాయి అని ఇషిక దగ్గరగా వెళ్ళి తన నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని గాఢంగా ఇషిక బుగ్గ మీద ముద్దు పెట్టి నిషా వైపు కాల్ చేసేలా చూశాడు. నిషా అప్పటికే ఇషిక వైపు చంపేసేలా చూస్తూ ఉంటే, ఎందుకు వచ్చావు అని అప్పుడు టోన్ గంభీరంగా మార్చి అడిగాడు. ఇవాన్ వాయిస్కి తేరుకున్న నిషా ఇవాన్ వైపు చూసి, Ivan I'm sorry, please understand me. నాకు నువ్వు కావాలి, నిజమే పొరపాటు చేశాను, కానీ కావాలని కాదు, దానికి తగ్గ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను కదా, ప్లీజ్ అండర్స్టాండ్ మీ అని ముందుకు అడుగులు వేస్తూ ఉంటే ఇవాన్ ఇషికని గట్టిగా హత్తుకుంటూ, ఇది నా పెళ్ళాం, నా పెళ్ళామే నా దగ్గర ఎప్పుడు అడ్వాంటేజ్ తీసుకునేది లేదు, అటువంటిది నువ్వు నీ ఇష్టానికి అడ్వాంటేజ్ తీసుకోవాలని ట్రై చేస్తే చూస్తూ ఉంటాను అనుకున్నావా? Get out of my office Nisha. నువ్వు ఇంకొంచెం సేపు నా ముందుంటే నిన్ను ఏం చేస్తానో కూడా ఊహించలేవు. ఇకపై నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అన్నాడు. ఇవాన్ నిర్ణయానికి ఇషిక నిర్ఘాంతపోయి ఇవాన్ వైపే పిచ్చి చూపులు చూస్తూ ఉంటే నిషా కష్టంగా మాటలు కూడా బతుక్కుంటూ, what are you saying Ivan, I'm your main model, మర్చిపోయావా? నీ కంపెనీతో నా కాంట్రాక్ట్ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వరకు ఉంది. యాజ్ ఏ మోడల్ గా ప్యారిస్ ఫ్యాషన్ వీక్ గురించి నీతో మాట్లాడాలని వచ్చాను, పర్సనల్ మ్యాటర్ కాదు అని తన కోపాన్ని ఆవేశాన్ని మనసులోనే దాచేస్తూ బయటికి తీయని పలు బయటికి తీయని పలుకులు పలుకుతూ పెదాల మీద నవ్వు తెచ్చి పెట్టుకుని చెప్పింది నిషా.
ఆ కాంట్రాక్ట్ మొన్నటితో క్యాన్సిల్ అయిపోయింది. అండ్ ఈ కంపెనీ నాది. నువ్వు నాకు ఆర్డర్ వేస్తున్నావేంటి? నీకు లైఫ్ ఇచ్చిందే నేను, మర్చిపోయినట్టున్నావు. ఫుట్పాత్ మీద బ్రతుకుతున్న నిన్ను ఇంత పెద్ద మోడల్గా మార్చాను. బట్ you అంటూ పిడికిలు బిగించి తనకి తెలియకుండానే ఇషిక కడుపు మీద చేయి పెట్టి నిమురుతూ, నీ వల్ల నా జీవితంలో ఎంతో విలువైంది కోల్పోయాను. తిరిగి నువ్వు తీసుకురాలేవు దానిని. అండ్ నువ్వు నా ట్రస్ట్ని బ్రేక్ చేశావు. సో నువ్వు నా ట్రస్ట్ బ్రేక్ చేసినప్పుడే నా జీవితం నుంచి బయటికి వెళ్ళిపోయావని గ్రహించాలి. కాదు అని బలవంతంగా నాతో పెట్టుకోవాలని ట్రై చేస్తే ఈ ఇవాన్ గురించి నీకు పూర్తిగా తెలియదు. అన్ని వాల్యూస్ వదిలేస్తాను అంటే I'm like a beast. కావాలంటే నా భార్యని అడుగు. తప్పు చేసిన వాళ్ళ విషయంలో ఎంత ఘోరంగా మార్ ప్రవర్తిస్తానో తను చెప్తుంది. ఏం ఇషిక మాట్లాడవేంటి అని ఇషికని బ్యాక్ సైడ్ నుంచి హగ్ చేసుకుంటూ అడిగాడు. ఇషిక వాళ్ళ సంభాషణ ఏమాత్రం అర్థం కాక అయోమయంగా కళ్ళు పెద్దవి చేసి ఇవాన్ వైపు నిషా వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటే అడుగుతుంది నిన్నే, చెప్పవేంటి? నీ విషయంలో నేను ఎవరి ప్ర ఎలా ప్రవర్తిస్తాను? Like a caring husband or beast, నువ్వే చెప్పు అని అడిగాడు హస్కీ టోన్లో. ఇవాన్ ఇషికకి అంత దగ్గరగా ఉండటం తట్టుకోలేని నిష్ నిషా తన హీల్స్ని టకటక గట్టిగా కొడుతూ, నువ్వు నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నావు ఇవాన్. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, ఇదేనా నీ ప్రేమ? ఒక్కసారి చేసిన పొరపాటుకి ఇంత పెద్ద శిక్ష వేస్తావా? ఎవరైనా ఇలా చే ఇలా ఉంటారా అని అడిగింది ఆవేశంగా. నువ్వు చేసింది నీ దృష్టిలో పొరపాటేమో, నా దృష్టిలో మాత్రం జీవితంలో చేయకూడని తప్పు చేశావు. నీకు తెలుసు నాకు అబద్ధాలు ఆడేవాళ్ళన్నా మోసం చేసేవాళ్ళన్నా పరమ అసహ్యమని. పొరపాటున వాళ్ళు నా జీవితంలో ఉంటే వాళ్ళు ఊహించలేనంత పెద్ద శిక్ష విధిస్తానని. దానికి నిదర్శనమే ఇషిక అని నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇషిక చేసిన మోసానికి ఇప్పటికీ తను అనుభవిస్తుంది. నిన్నెందుకు వదిలేస్తానో తెలుసా అని ఈవిల్ స్మైల్ విసురుతూ, అది ఇప్పుడు కాదు, ముందు ముందు నీకే తెలుస్తుంది అని చెప్పి ఇషికని అలానే పట్టుకుని వెళ్ళి వెళ్ళికొట్టగానే ప్యూన్ లోపలికి రావటం ఆలస్యం. ఇలాంటి చెత్తని లోపలికి ఎలా ఎలా రాణిస్తున్నారు? ఈ క్షణం నుంచి ఈ ఈ చెత్త నా ఆఫీస్లోకి రావటానికి వీల్లేదు. పొరపాటున వచ్చిందని తెలిసిందంటే మీ ఉద్యోగాలు పోతాయి అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి, మీ నీ అంతట నువ్వే బయటికి పోతావా లేదంటే మెడపట్టి బయటికి గెంటేయమంటావా నిషా? యాజ్ your wish, నాకేం అభ్యంతరం లేదు అని సైడ్ స్మైల్తో అన్నాడు.
నిషా ఆవేశంగా మనసులో, చూస్తాను, నేను చూస్తాను ఎన్ని రోజులు మిడిసిపాటు ఉంటుందో. ప్యారిస్ ఫ్యాషన్ వీక్కి ఈ కంపెనీ తరపున మెయిన్ మోడల్గా నేను ఆ విషయం మర్చిపోయావు. మోడలింగ్లో టాప్లో ఉన్న నన్ను కాదని ఎవరిని నీ మోడల్ని చేస్తావో చూస్తాను అని పళ్ళు నూరుకుంటూ అనుకొని తన హీల్స్తో టకటక ఫ్లోర్ని కొడుతూ క్యాబిన్ దాటడం ఆలస్యం ఇవాన్ ప్యూన్ని కళ్ళతోనే వెళ్ళిపోమని చెప్పి ఇషికని విసురుగా వదిలేసి, పో పోయి రెస్ట్ తీసుకో పో, ఇప్పుడు అనవసరంగా మాట్లాడి నాకు కోపం తెప్పించి నీ విషయంలో వైల్డ్గా బిహేవ్ చేసేలా చేయకు అని వార్నింగ్ టోన్లో చెప్పి విసుగ్గా తన చైర్లో కూర్చున్నాడు ఫారెన్ ఫ్యాషన్ వీక్ కోసం మోడల్స్ సెట్ చేస్తూ. ఇషిక మౌనంగా పర్సనల్ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీదకి చేరి, ఇదేంటి ఇవాన్ గారు నిషా మేడం విడిపోయారా? ఎలా జరిగింది ఇదంతా? పైగా ఇవాన్ గారు నేనేదో మోసం చేశాను, అబద్ధాలు చెప్పాను అంటున్నారు. నేనెక్కడ అబద్ధాలు చెప్పాను, ఆయనని మోసం చేశాను? ఇంకా చెప్పాలంటే ఆయనే కదా నాతో నా మనసుతో ఆడుకుంటుంది. ఇదంతా వదిలేసిన అసలు నిషా మేడం ఏ తప్పు చేశారని ఇవాన్ గారు ఇంత వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు? ఎలా తెలుసుకోవాలి? కొంచెం కూడా అర్థం కాకుండా మాట్లాడారు. ఇవాన్ గారిని అడుగుదామంటే బాబోయ్ ఆయన ఇంకా వైల్డ్గా రియాక్ట్ అవుతారు. పైగా నన్నే నిషా మేడంకి ఒక మోసగత్తిగా ఉదాహరణగా చూపించారు. ఏంటో అంతా గజిబిజిగా ఉంది అని తల పట్టుకొని ఇవాన్ పరిచయం నుంచి జరిగిందంతా గుర్తు చేసుకోవటానికి సిద్ధమయ్యింది. ఈలోపు ప్యూన్ వచ్చి జ్యూస్ గ్లాస్ ఇచ్చి వెళ్ళటంతో ఇవాన్ ఆ జ్యూస్ గ్లాస్ తీసుకొని లోపలికి వచ్చేసరికి ఇషిక తల పట్టుకొని ఉండటం చూసి, ఏంటి తల పట్టుకున్నావు, తల తీసి పక్కన పెట్టాలనిపిస్తుందా ఏంటి అని వెటకారంగా అడిగాడు జ్యూస్ గ్లాస్ ఇషిక ముందు పెడుతూ. ఇషిక కంగారుగా బెడ్ నుంచి దిగి ఇవాన్ ఎదురుగా నిలబడి, సారీ సార్, మిమ్మల్ని గమనించలేదు అని కంగారుగా భయంగా అంటుంటే ఇవాన్కి ఇషిక కళ్ళల్లో భయం చూసి తన ఈగో సాటిస్ఫై అయినట్టు గర్వంగా సైడ్ స్మైల్ విసిరి, నీ మొహంలో నాకు బాగా నచ్చేదేంటో తెలుసా ఇషిక అంటూ తన బుగ్గలు గిల్లుతూ అంటుంటే ఇషిక కళ్ళు పెద్దవి చేసింది ఏంటని అన్నట్టు. నీ భయం, నువ్వు నన్ను చూసి భయపడుతున్నప్పుడు నీ కళ్ళు పెదవులు వణికిస్తూ నా వైపు చూస్తావు చూడు, ఆ ఫీలింగ్ నాకు చాలా ఇష్టం. పొరపాటునైనా సరే నువ్వు నన్ను చూసి భయపడకపోతే నా ఈగో హర్ట్ అయ్యి నిన్ను ఏదో ఒకటి చేసైనా సరే భయపెట్టాలనిపిస్తుంది. నీ భయం చూడటానికి నేను అంతలా అడిక్ట్ అయిపోయాను అని అన్నాడు. ఇవాన్ మాటలకి ఇషిక కళ్ళు పెద్దవి చేసి, ఇలా కూడా ఇష్టపడతారా ఎదుటి మనిషిని అని బయటికి అనలేక మనసులోనే అనుకుని తలదించేసింది.
సరేలే, ఇవన్నీ మనకి ఎప్పుడూ ఉండేవే, కానీ ఇదిగో జ్యూస్ తాగు అని ఇషిక చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టి బయటికి వెళ్తూ, నేను నీకు సపర్యలు చేస్తున్నానని ఎక్కువగా ఊహించుకోకు, నువ్వు ప్రెజెంట్ నా బాధ్యత కాబట్టి నీ గురించి ఆలోచిస్తున్నాను, అంతకు మించి ఏమీ లేదు అని సీరియస్గా వార్నింగ్ టోన్లో చెప్పి వెళ్ళిపోయాక ఇషిక ఆ జ్యూస్ గ్లాస్ చూసి పక్కనే టేబుల్ మీద పెట్టి, ఏదేమైనా ఇవాన్ గారు నా విషయంలో చాలా పొరపాటు పడుతున్నారని అర్థమైంది. ఎలా అయినా ఇవాన్ గారికి నేను ఏ తప్పు చేయలేదని చెప్పాలి, లేకపోతే మిగిలిన ఎనిమిది నెలలు కూడా ఇంతకంటే దారుణంగా ప్రవర్తిస్తారు అని ఇవాన్తో ఎలా మాట్లాడని మాట్లాడాలని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటి నుంచి క్యారేజ్ రావటంతో డ్రైవర్ తీసుకువచ్చి ఇవాన్ క్యాబిన్లో పెట్టి వెళ్ళిపోయాక ఇవాన్ ఇషిక అని గట్టిగా పిలిచాడు. పిలిచాడు అనే కంటే అరిచాడు అనటం కరెక్ట్. అప్పటి వరకు ఆలోచనలో కొట్టుకుపోతున్న ఇవాన్ అరుపుకి ఇషిక కంగారుగా బయటికి వచ్చి ఏంటి సార్ అని అడిగింది. తీసుకున్న రెస్ట్ చాలే కానీ క్యారేజ్ వచ్చింది, లంచ్ అరేంజ్ చేయి అని చెప్పి సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇషిక సరే అని తల ఊపి క్యారేజ్ తీసుకొని పర్సనల్ రూమ్లోకి వెళ్ళాక ఇవాన్ పావు గంట తర్వాత ఇవాన్ కాల్ కట్ చేసి సంతోషంగా లోపలికి వచ్చి, పెట్టు త్వరగా బయటికి వెళ్ళాలి అని అన్నాడు. ఎక్కడికని ఇషిక అడగాలనుకుంది కానీ అడిగినా ఇవాన్ చెప్పడు, ఇంకా కోపంగా అరిచి కొడతాడని మౌనంగా ఇవాన్కి ప్లేట్లో అన్నీ వడ్డించేశాక పక్కన నిలబడితే, నీకు బొట్టు పెట్టి చెప్పాలా, నువ్వు కూడా తిను, నీకోసం గంటలు గంటలు నేను ఇక్కడ కూర్చోలేను అని సీరియస్గా అనగానే ఇషిక సరే అని తనకి కూడా పెట్టుకొని తింటూ ఉంది. ఇవాన్ తననే చూస్తూ లంచ్ కంప్లీట్ చేసి త్వరగా ఫేస్ వాష్ చేసుకొని నీట్గా రెడీ అయి బయటికి రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి క్యాబిన్లోకి వెళ్ళిపోతే ఇషిక అయోమయంగానే చెప్పినట్టు చేసి బయటికి వచ్చింది. ఇషిక రాగానే ఇవాన్ హీల్స్ వేసుకోమని చెప్పి తను వేసుకున్నాక ఇషిక చేతిని పట్టుకుని బయటికి తీసుకువచ్చి ఎంప్లాయీస్ లిఫ్ట్లో తనని రమ్మని ఇవాన్ తన లిఫ్ట్లో వెళ్ళిపోయాక ఇషిక లిఫ్ట్లో కిందకి వెళ్ళేసరికి ఇవాన్ సెల్లార్లో కింద తన కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే ఇషిక హై హీల్స్ వల్ల స్పీడ్గా నడవలేక స్లోగా ఇవాన్ దగ్గరికి చేరగానే, నీకు ఫోర్ డేస్ టైం ఇస్తున్నాను, ఈ ఫోర్ డేస్లో నువ్వు ఈ హీల్స్తో క్యాట్ వాక్ చేయటం నేర్చుకోవాలి, అండర్స్టాండ్? నిన్ను ప్యారిస్ తీసుకువెళ్ళాక నువ్వు పాత చింతకాయ పచ్చడిలా తయారై నా పరువు తీయాలని ట్రై చేయకు, అండ్ నాకు తగ్గట్టుగా నువ్వు రెడీ అవ్వాలి, because ఇప్పుడు నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్కి అసిస్టెంట్వి, అర్థమైందనుకుంటా అని సీరియస్గా చెప్పి ఇషికని సీట్లో కుదేసి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. ఇవాన్ చెప్పిన మాటలకి మైండ్ గిర్రున తిరిగిన ఇషిక కొంచెం భయంగా కొంచెం ధైర్యంగా సార్ అంటూ ఇవాన్ వైపు తిరిగితే ఇవాన్ ఏంటి అన్నట్టు షార్ప్గా ఇషిక వైపు చూశాడు.
అది అది అంటూ ఇషిక చేతులు నలుపుకుంటూ ఉంటే, చెప్పేదేమైనా ఉంటే త్వరగా చెప్పు, అనవసరంగా నా టైం వేస్ట్ చేయకు అని చెప్పి ఇషిక వైపు ఒక చూపు చూడగానే ఇషిక ధైర్యం చేసి, అది నేను మీతో పాటు వస్తుంది మీ పని మనిషిగా కదా, మరి మీరేంటి మీ అసిస్టెంట్కి అసిస్టెంట్ అంటున్నారు, పైగా మీకు తగ్గట్టు రెడీ అవ్వాలి అంటున్నారు. అక్కడ కావాలంటే మీరు నన్ను మీ పని మనిషిగానే చూపించుకోండి, నేనేమి అనుకోను. కానీ ఇలా కొత్త కొత్తవి తెలియనివి నేర్చుకోవాలంటే కొంచెం కష్టం సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి అని దీనంగా అడిగింది. ఇషిక చెప్పటం ఆలస్యం కార్ సడన్ బ్రేక్తో ఆగగానే ఇషిక భయం భయంగా ఇవాన్ వైపు చూస్తూ, ప్లీజ్ కొట్టకండి సార్, చాలా నొప్పిగా ఉన్నాయి చెంపలు అని బుగ్గల మీద చేతులు పెట్టుకోగానే ఇవాన్ ఫోర్స్గా కిందకి దిగి ఇషిక వైపు వచ్చి లాగినట్టే కిందకి దించి, నోరు మూసుకొని పద, నిన్ను ఎక్కడ ఎలా పరిచయం చేయాలో నాకు తెలుసు, నాకు చెప్పేటంతటి దానివి కాదు నువ్వు అని ఇషిక చేతిని పట్టుకొని లాక్కొని ఎదురుగా ఉన్న ఫేమస్ బొటిక్లోకి వెళ్ళిపోయాడు. బయటికి వచ్చిన నిషా తన కారులో ఇంటికి వెళ్ళిపోయి మరోసారి ఇంట్లో ఉన్న వస్తువుల మీద తన కోపం చూపిస్తూ, నన్ను నీ కంపెనీ నుంచి బయటికి పంపిస్తావా ఇవాన్? చూస్తాను నువ్వు ఎలా పర్ఫెక్ట్గా నీ డిజైన్స్ ప్రజెంట్ చేస్తావో చూస్తాను. నేను కాకుండా ఎవరు నీ డిజైన్స్ ప్రజెంట్ చేయటానికి రారు, వచ్చినా నేను చెయ్యనివ్వను అని కసిగా అనుకుంటూ వెంటనే తన కోసం ఆ టైంలో కూడా తను కూడా ఆ టైంకి తను కూడా టికెట్స్ బుక్ చేయని చేసుకొని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఈవినింగ్కి మంచి ఐడియా తట్టడంతో ఎస్ ఇలా చేస్తే తప్పకుండా డిజైన్స్ ప్రజెంట్ చేయమని కాళ్ళు పట్టుకుంటాడు, అప్పుడు కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదు అని కసిగా అనుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయటానికి మినీలో రెడీ అయి పబ్కి వెళ్ళిపోయింది. నైట్ టెన్ వరకు ఎంజాయ్ చేసిన నిషా బెడ్ మీద పడిపోయి నిద్రపోయే ముందు ఇవాన్ని ఇవాన్ నిన్ను వదలను అని అనుకుంటూ నిద్రపోయింది. తర్వాత అక్షిత్ రావటం, నిషా డోర్ తీయగానే తనని ఎత్తుకొని లోపలికి వెళ్ళిపోయి బెడ్ మీద విసిరేయటం జరగగానే అక్షిత్ ఏం చేస్తున్నావు అని అరిచింది. ఆలోపే అక్షిత్ తన షర్ట్ తీసేసి నిషా మీదకి చేరిపోయి, కనిపించటం లేదా ఏం చేస్తున్నానో? Miss you so much baby, time ఉన్నంత వరకు మనం ఇలా ఎంజాయ్ చేస్తుంటేనే కదా హ్యాపీగా ఉండేది అంటూ నిషాని తన చేతులతో తడిమేస్తూ పెదవులతో మొహం మొత్తం అద్దేస్తూ ఉంటే నిషా కూడా కొంచెం మత్తులోనే ఉండటం వలన అక్షిత్ పనులకి అడ్డు చెప్పకుండా అక్షిత్ చుట్టూ చేతిని వేసింది. అలా ఇద్దరు మరోసారి నైట్ మొత్తం ఎంజాయ్ చేసి ఉదయానికి అలసటగా నిద్రపోయారు.
ఉదయం పదింటి టైంలో నిద్రలేచిన అక్షిత్ నిషాని ఫ్రెష్ అయ్యాక అక్షిత్ వెళ్తానని అంటే నీతో కొంచెం మాట్లాడాలి అక్షిత్ ఇలా కూర్చో అంటూ అక్షిత్ని సోఫాలో కూర్చోబెట్టాక నిషా కాఫీ తీసుకువచ్చి అక్షిత్కి ఇచ్చి తను కూడా తీసుకొని కాఫీ తాగుతూ ఇవాన్ నన్ను తన కంపెనీ నుంచి బయటికి పంపించేశాడు అక్షిత్. కాంట్రాక్ట్ కూడా పట్టించుకోలేదు. ఇంకా చెప్పాలంటే తను ఏదో నా విషయంలో ప్లాన్ చేస్తున్నాడు అనిపిస్తుంది. కానీ తన ప్లాన్ని విసిరికొట్టి నేను ఇవాన్ కెరియర్ మీద దెబ్బ కొట్టడానికి ప్లాన్ చేసుకున్నాను. తను తన కెరియర్లో డీలా పడిన సమయంలో నేను వెళ్ళి చేయి ఇచ్చి అతనిని పైకి లేపాలి. అప్పుడు అతనికి నేనే దిక్కన్నట్టు నాతో లైఫ్ షేర్ చేసుకోవాలి అని కసిగా అంటుంటే అక్షిత్ సైడ్ స్మైల్తో ఓకే బేబీ, నువ్వు చెప్పింది నేను కాదంటానా? బట్ ఈసారి ప్యారిస్ ఫ్యాషన్ వీక్లో నేను గెలవాలంటే నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని అడిగాడు. తప్పకుండా అక్షిత్, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను, నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి అని ఇద్దరు ఒక అరగంట మాట్లాడుకున్నాక హ్యాపీగా హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుని అక్షిత్ వెళ్ళిపోయాక ఈసారి నేను కొట్టే దెబ్బను నువ్వు ఊహించలేవు ఇవాన్ అని అనుకుంది. ఇవాన్ అక్కడికి ఎందుకు తీసుకువచ్చాడో అర్థం కాక ఇషిక అయోమయంగానే లోపలికి వెళ్ళగానే ఆల్రెడీ ఇవాన్ వస్తున్నట్టు ఇన్ఫార్మ్ చేసి ఉండటం చేసినట్టు అక్కడ వర్క్ చేసే అమ్మాయి రండి సార్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీరు చెప్పిన కలెక్షన్ మొత్తం తీసి ఉంచాను అని వాళ్ళని తీసుకువెళ్ళి ఇవాన్ చెప్పిన కలెక్షన్ ముందు నిలబెట్టింది. ఇవాన్ వాటన్నిటిని ఒకసారి తృప్తిగా చూసుకొని ఇషిక చేతిని పట్టుకొని ఇవన్నీ తినికే, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూడండి, పర్ఫెక్ట్గా లేకపోతే టూ డేస్లో ఫిట్ అయ్యేలా కరెక్ట్గా సెట్ చేయండి అని సీరియస్గా చెప్పాడు. ఇషిక కళ్ళు పెద్దవి చేసి ఇవాన్ వైపు అక్కడ ఉన్న కలెక్షన్ వైపు పిచ్చి చూపులు చూస్తూ సార్ అని అంది గొంతు పెగుల్చుకుని. ఇవాన్ ఇషిక వైపు ఏంటి అన్నట్టు చూస్తే ఇషిక ధైర్యం చేసి ఇవాన్ చేతిని పట్టుకుని కొంచెం పక్కకి తీసుకువచ్చి నాకు అవన్నీ ఎందుకు సార్, వద్దు సార్, నేను శారీ కట్టుకుంటాను, నాకు అందులోనే కంఫర్ట్గా ఉంటుంది, ప్లీజ్ నా కోసం మీరు మీ మనీ వేస్ట్ చేసుకోకండి అని అంది తలదించుకొని. ఇవాన్ కోపంగా తన చేతిని మణికట్టు దగ్గర పట్టుకొని ఒత్తేస్తూ నువ్వు తీసుకోవాలని ఆర్డర్ వేస్తున్నాను, నేను ఇక్కడ రిక్వెస్ట్ చేయటం లేదు, నీకు ఇష్టం లేకపోతే బ్యాక్ వెళ్ళిపోవటానికి, సో నోరు మూసుకొని చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అండ్ ఇవేమీ నేను ఇష్టపడి నీకు తీసి ఇవ్వట్లేదు, ఫ్యాషన్ వీక్ నిన్ను తీసుకువెళ్తే అక్కడ నువ్వు అప్పలమ్మలా చీరలు కడితే అందరి ముందు నా ఇమేజ్ పాడవుతుంది, because ఇప్పుడు నువ్వు నా కంపెనీ తరపు ఎంప్లాయీలా వస్తున్నావు కాబట్టి ముందు అది గుర్తుంచుకొని ప్రవర్తిస్తే మంచిది, అండ్ నువ్వు నేను మాత్రమే ఉన్నప్పుడు ఈ సార్ అని పిలవటం ఆపు, ఇరిటేటింగ్గా ఉంది అంటూ చిరాకుగా మొహం పెట్టి పద అంటూ ఇషిక చేతిని పట్టుకొని లాక్కొచ్చి వాళ్ళ దగ్గర నిలబెట్టి నేను చెప్పింది చేయండి అని గంభీరంగా చెప్పి తన ఫోన్ తీసుకొని పక్కన కూర్చుంటే ఇషిక భయం భయంగా అక్కడ ఉన్న ఇద్దరమ్మాయిల వైపు ఇవాన్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది.
ఇంతలో ఒక అమ్మాయి మేడం రండి అంటూ ఇషికని తీసుకుని అక్కడ ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళిపోయింది. వెనకే మరో అమ్మాయి ఇవాన్ చెప్పిన కలెక్షన్ మొత్తం తీసుకుని వెళ్ళి ఇషిక ఎదురుగా పెట్టింది. వాటన్నిటినీ చూసి ఇషిక కొంచెం భయంగానే, ప్లీజ్ అండి, నాకు ఇలాంటివన్నీ వేసుకోవటం అలవాటు లేదు, నన్ను వదిలేయండి అని అడిగింది. ఇషిక మాటలకి వాళ్ళు ఆశ్చర్యంగా మొహం పెట్టి, అదేంటి మేడం అలా అనేశారు, ఇవాన్ సార్ కలెక్షన్ ఇదంతా ఎవ్వరికీ ఇవ్వరు, ఆయన మొదటి పీస్ని భద్రంగా దాచిపెట్టుకుంటారు, ఆ పీసెస్ని ఇవన్నీ. ఒక రెండు గంటల ముందు ఇవాన్ సార్ మాకు ఫోన్ చేసి ఎందుకో ఇవన్నీ తీసి పెట్టమని చెప్పారు. అండ్ ఈ బొటిక్ కూడా సార్దే, అప్పుడప్పుడు మాత్రం మాత్రమే వస్తుంటారు అని అంది. అవునా అంటూ ఇషిక ఆశ్చర్యంగా మొహం పెడితే, అవును మేడం, సార్ ఆయన కలెక్షన్ మొత్తం ఫస్ట్ పీసెస్వి తీసి లేడీస్వి మోడ్రన్ వేర్వి బయట పెట్టమని చెప్తే మేము ఆశ్చర్యపోయాం. కానీ ఇవి మీకోసమని చెప్పగానే అర్థమైపోయింది సార్కి మీరు చాలా ఇంపార్టెంట్ అని. సార్ ఎవరికి మీలా ఇంపార్టెన్స్ ఇచ్చింది లేదు. ఆఖరికి sir girl friend Nisha madam కూడా చాలాసార్లు అడిగింది ఫస్ట్ పీస్ ఎందుకు దాచిపెట్టుకుంటున్నావని. ఆయన సమాధానం చెప్పేవారు కాదు. అటువంటివి మీకు ఇస్తున్నారంటే your so lucky madam అని చెప్పి ఇషిక చేతిలో long skirt with tight fit top పెట్టి, వెళ్ళి రెడీ అయ్యి రండి మేడం, డ్రెస్కి తగ్గట్టు మేము మిమ్మల్ని రెడీ చేస్తాం. సార్కి ఎదురు వెళ్తే వెళ్ళే ధైర్యం మాకు లేదు, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది సార్ కోపం గురించి అని అన్నారు. ఇవాన్కి ఇషిక చాలా క్లోజ్ అని అనుకుంటూ, అవును ఇవాన్ గారికి చాలా కోపం, ఇప్పుడు నేను ఆయన మాటకి ఎదురు తిరిగితే ఏం చేస్తారో ఏమో, ఎందుకు వచ్చిన గొడవ, ఆయన చెప్పినట్టు చేసి ఇవి తీసుకుని ఆయన కబోర్డ్లో పడేస్తే పోతాయి, ఒక్కసారి వేసుకోవటమే కదా, పైగా ఇక్కడ ఎవరూ లేరు అని మనసుకి సర్ది చెప్పుకొని సరే అని తల ఊపి ఆ డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్ళి తను వేసుకున్న లాంగ్ ఫ్రాక్ తీసి అది వేసుకుని అద్దంలో చూసుకోగా నడుము బొడ్డు పైనుంచి వేస్ట్ కిందకి ఎక్స్పోజ్ అవ్వటం గమనించి దానిని కొంచెం కిందకి లాక్కుంటూ ఇబ్బందిగా బయటికి నడిచింది. ఇషికని ఆ డ్రెస్లో చూసి ఎదురుగా ఉన్న అమ్మాయిలు వావ్ అనుకోకుండా ఉండలేకపోయారు. Because ఆ డ్రెస్ ఇషికకి మాత్రమే సెట్ అయినట్టు అనిపించింది వాళ్ళకి. ఇషిక వాళ్ళని చూసి ఇబ్బందిగా, ఇది చూడండి ఎలా ఎక్స్పోజ్ అవుతుందో అంటూ తన నడుము వైపు చూపించి అంటుంటే ఆ అమ్మాయిలు చిరునవ్వుతో, ఈ డిజైన్ అంతే మేడం, రండి మిమ్మల్ని కొంచెం పై పైన రెడీ చేస్తాం, సార్కి చూపిద్దురు అంటూ ఇషిక వేసుకున్న హెయిర్ స్టైల్ సేమ్ అలానే ఉంచేసి లైట్ మేకప్ వేసి వెళ్ళి సార్కి చూపించి రండి మేడం, తప్పకుండా సార్కి మీరు ఈ డ్రెస్లో నచ్చేస్తారు అని పంపిస్తే ఇషిక భయం భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వచ్చి ఫోన్ చూసుకుంటున్న ఇవాన్ ఎదురుగా నిలబడింది.
తన ఎదురుగా వచ్చిన పాదాలని చూసి ఇవాన్ ఫోన్లో నుంచి తలపైకెత్తి క్షణం క్షణం తన కళ్ళని పైకి పైకి తీసుకువెళ్తూ ఇషిక మొహం దగ్గరే ఆగి తన కళ్ళల్లోకే చూస్తూ తనకి తెలియకుండానే పైకి లేచి నిలబడి వండర్ఫుల్ అనుకోకుండా ఉండలేకపోయాడు. Ishika glossy blue colour cream white kundans designs ఉన్న లాంగ్ స్కర్ట్కి cream white colour tight fit sleeveless collar neck model top వేసుకుని ఉంది. ఇవాన్ పైకి లేచి నిలబడగానే ఇషిక భయంతో రెండు అడుగులు వెనక్కి వేస్తే ఇషిక ఇవా ఇవాన్ ఇషిక చేతిని పట్టుకుని దగ్గరికి లాగి, చాలా బాగుంది ఈ డ్రెస్, ఎంతైనా నేను డిజైన్ చేసింది కదా అని యాటిట్యూడ్గా అన్నాడు. ఇషిక కళ్ళు మాత్రమే పైకెత్తి ధైర్యంగా వణుకుతున్న గొంతుతో నేను బాగున్నానా సార్ ఈ డ్రెస్లో అని అడిగింది. ఇవాన్ పెదవి విరిచి బిలో యావరేజ్, పర్వాలేదు అని యాటిట్యూడ్గా చెప్పి వెళ్ళి మరో డ్రెస్ ట్రై చేయి, అక్కడ ఉన్నవన్నీ వేసుకుని నాకు చూపించు అని తన చేయి వదలగానే ఇషిక ఇవాన్ వైపు బ్లాంక్ ఫేస్తో చూసి లోపలికి వెళ్ళిపోతే ఇషిక ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకపోవటం గమనించిన ఇవాన్ తనలో తానే నవ్వుకుంటూ మళ్ళీ ఫోన్లో మొహం పెట్టాడు. కానీ ఆ ఫోన్లో కూడా ఇషిక ఇప్పుడు వేసుకున్న డ్రెస్లోని రూపమే కనిపించగానే తల విదిలించి, ఏం చేస్తున్నావురా, దానిని ఎప్పుడూ చూడనట్టు ఫోన్లో కూడా దానినే ఊహించుకుంటావేంటి అని తనని తాను తిట్టుకుంటూ మైండ్ డైవర్షన్ కోసం ఫోన్లో న్యూ డిజైన్ ట్రై చేస్తూ కూర్చున్నాడు. అలా ఇషిక డ్రెస్సెస్ అన్నీ ట్రై చేస్తూ ఇవాన్ ముందుకు రావటం, ఇవాన్ మొదటిసారి ఇషికని అలాంటి డ్రెస్సెస్లో చూసి మెస్మరైజ్ అయినా బయటికి మాత్రం తన ఫీలింగ్ చూపించకుండా ఓకే ఓకే అన్నట్టు చెప్పటం, ఇషిక అవేమీ పట్టించుకోకుండా మౌనంగా లోపలికి వెళ్ళి మరో డ్రెస్ ట్రై చేసుకుంటూ రావటం జరిగిపోతుంది. అలా దాదాపు గంట పాటు డ్రెస్సెస్ ట్రై చేశాక ఆఖరి డ్రెస్ ఆ అమ్మాయి ఇషిక చేతిలో పెట్టగానే ఇషిక ఆ డ్రెస్ చూసి కళ్ళు పెద్దవి చేసి నో నో ఈ డ్రెస్ నేను వేసుకోను అని అంది. ఆ డ్రెస్ తిరిగి ఆ అమ్మాయి చేతిలో పెడుతూ, ఏమైంది మేడం, మీకు తెలుసా సార్ డిజైన్స్ చేసిన డ్రెస్సెస్లో ఈ డ్రెస్ బాగా ఫేమస్ అయ్యింది అని అయోమయంగా షోల్డర్లెస్ క్లీవేజ్ క్లియర్గా కనిపించి థైస్ వరకు మాత్రమే ఉన్న టైట్ ఫిట్ షార్ట్ డ్రెస్ చూపిస్తూ చెప్పింది. ఆ మాటకి ఇషిక వికారంగా మొహం పెట్టి, అది ఎంత ఫేమస్ అయినా సరే నాకు వద్దు, నాకు ఈ డ్రెస్ నచ్చలేదు, ప్లీజ్ నన్ను బలవంతం చేయకండి అని తన లాంగ్ ఫ్రాక్ వేసుకోవటానికి వెళ్తుంటే ఆ మాటలన్నీ బయట డోర్ ఓపెన్ చేసి ఉండటం వలన విన్న ఇవాన్ సీరియస్గా లోపలికి వచ్చి ఇషిక చేతిలో ఆ డ్రెస్ పెట్టి, పో పోయి డ్రెస్ వేసుకొని రా పో అని ఇషికని రూమ్లో వదిలేసి బయటికి వచ్చి మీరు వెళ్ళండి అని అన్నాడు ఆ అమ్మాయిల వైపు చూస్తూ. ఇవాన్ ఇషిక మీద అంత అధికారం చూపిస్తూ ఉంటే ఆ అమ్మాయిలిద్దరూ ఇవాన్ ఇషిక పర్సనల్ అని అర్థం చేసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
ఇషిక లోపల చిరాగ్గా, ఏంటిది ఇవాన్ గారు, నేను చెప్పింది అర్థం చేసుకోరు, నేను ఈ డ్రెస్ ఎలా వేసుకోమంటారు, నన్ను ఇలా ఈ డ్రెస్ ఎలా వేసుకోమంటారు, పైగా ఇలా ఇక్కడ ఆయన మాత్రమే పైగా ఇదేమైనా ఇల్లా, ఇక్కడ ఆయన మాత్రమే ఉన్నారా, అమ్మాయిలు కూడా ఉన్నారు, సరే ఈ డ్రెస్ వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంది అనుకుంటూ కళ్ళల్లో జారే కన్నీటిని వదిలేసింది. అలానే ఐదు నిమిషాలు ఇషిక చూ చూసిన ఇషిక బయటికి రాకపోవటంతో ఇవాన్ సీరియస్గా డోర్ కొట్టి, ఇంకా ఎంతసేపు, త్వరగా రా, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ నువ్వు నా ఎదురుగా ఉండాలి, లేదంటే నేనే లోపలికి వచ్చి నీకు డ్రెస్ వేస్తాను అని బేస్ వాయిస్లో వార్నింగ్ ఇచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు ఫోన్ గెలుకుతూ. కానీ తన మనసులో మాత్రం ఇషిక ఆ డ్రెస్లో ఎలా ఉంటుందన్న ఎగ్జైట్మెంట్ క్షణ క్షణానికి పెదిరి పెరిగిపోతూ సెకండ్కి ఒకసారి ఇషిక ఉన్న రూమ్ వైపు చూస్తూ ఉన్నాడు. ఇషిక ఇవాన్ వార్నింగ్కి భయపడి అన్నంత పని చేస్తాడని కష్టంగా తను వేసుకున్న డ్రెస్ తీసేసి షార్ట్ డ్రెస్ వేసుకొని థైస్ క్లియర్గా కనిపిస్తూ ఉంటే దానిని కష్టంగా క్లియర్ కిందకి లాగుతూ కిందకి లాగినప్పుడు పైన కొంచెం కిందకి జరుగుతుంటే మళ్ళీ పైన లాక్కుంటూ బయటికి వచ్చింది బిడియంగా తలదించుకొని. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని లోపలికి వెళ్ళేలోపు ఇషిక పట్టీల చప్పుడు విని ఇవాన్ ఇషిక వచ్చిందని అర్థం చేసుకుని ఏ ఇలా రా అని అరిచాడు గట్టిగా. ఇవాన్ అరుపుకి ఇషిక భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ వరకు రావటం ఆలస్యం. ఇవాన్ తనని ఆ డ్రెస్లో చూసి గార్జియస్ అనుకుంటూ తనకి తెలియకుండానే నిలబడ్డాడు. ఇంతలో వెనక నుంచి సో సెక్సీ అన్న మాట ఇవాన్ చెవిని చేరింది. Thank you for listening and please like, share.